రాష్ట్రంలోని చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ కూటమి ప్రభుత్వాలు కూడబలుక్కొని రాష్ట్ర ప్రజలను మోసం చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంటు మొత్తాన్ని నట్టేట ముంచడం కోసం తీవ్ర కుట్రలు చేస్తూ ఉన్నాయి. స్టీల్ ప్లాంటు అభివృద్ధికి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఆర్థిక ప్యాకేజీ ప్రకటించాం, లాభాల బాట పట్టిస్తాం అని చెప్పి ప్రకటించారు. ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి స్టీల్ ప్లాంట్ అధికారులతో విజయవాడలో సమావేశం జరిపి సమీక్ష చేసి దీన్ని అభివృద్ధి బాటలో పట్టిస్తామని చెప్పని ప్రకటన చేశారు. కానీ కేంద్రం, రాష్ట్రం ఈ రెండు ప్రభుత్వాలు ఆచరణలో స్టీల్ ప్లాంట్ వహిస్తున్న వైఖరి తీవ్ర నష్టదాయకంగా ఉంది. మేము మూడు బ్లాస్ట్ ఫర్నేసుల్ని ప్రారంభించాం, ఉత్పత్తి పెంచామని చెప్పని ముఖ్యమంత్రి ప్రకటించారు. రెండు వేల ఇరవై ఐదు జూన్లో రెండు బ్లాస్ట్ ఫర్నేసులు ఉత్పత్తి అయ్యేటప్పుడు పద్నాలుగు వేల టన్నులు రోజుకి స్టీల్ ఉత్పత్తి అయ్యింది. మూడు ఫర్నేసులు ప్రారంభించాక పదహారు వేల టన్నులు మాత్రమే అయింది, ఇరవై ఒక వేల టన్నులు అవ్వాలి.
సెన్సార్ ఆన్ చేసి చూడు.
ఎందుకు ఉత్పత్తి అవ్వడం లేదు అని అంటే ప్రధానంగా కేంద్రం ప్రకటించినటువంటి ఈ ఆర్థిక ప్యాకేజీలో స్టీల్ ప్లాంట్లో ముడి సరుకు కానీ, యంత్రాల మరమ్మతుల కోసం కానీ, కార్మికుల జీతభత్యాల విషయంలో కానీ వీటి దేనికి ఆ నిధులు కేటాయించలేదు, ఆ నిధులు ఖర్చు చేయడం లేదు.
సెన్సార్ ఆగినట్టుంది. టూ పాయింట్ సెన్సార్ ఉంటుంది. ఆపండి సార్.
ఇటీవల స్టీల్ సెక్రటరీ వచ్చాడు. ప్లాంట్లో ఉన్నటువంటి యంత్రాలన్నీ కూడా ముప్పై సంవత్సరాల క్రితంవి, వాటి మెయింటెనెన్స్ కూడా సక్రమంగా లేదు, దీనివల్ల ఇబ్బంది అవుతుందని చెప్పని మేము చెప్తుంది కూడా అదే. ఈ ఉత్పత్తి సక్రమంగా రాకపోవడానికి ప్రధాన కారణం యంత్రాలు మరమ్మతు చేయకపోవడం, స్పేర్ పార్ట్స్ కొనకపోవడం, దానికి అవసరం నిధులు ప్రభుత్వం కేటాయించకపోవడం వల్ల ఇది ఒక పక్క నష్టం జరుగుతూ ఉంది. దీనివల్ల ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కన్వర్టర్ టూ కూడా మధ్యలోనే ఆపాల్సిన పరిస్థితి అనేది వచ్చింది. క్వాలిటీ లేని రా మెటీరియల్ కొంటున్నారు ఈరోజు. బ్లూమ్స్ కానీ, ఐరన్ ఓర్ కానీ, పిల్లెట్స్ కానీ, కోక్ కానీ, ఈ రకంగా క్వాలిటీ లేనటువంటి ముడి సరుకు వినియోగించడం వల్ల యంత్రాలు పాడైపోతున్నాయి. ఆ విధంగా ముప్పై వేల టన్నుల బ్లూమ్స్ ఈరోజు ఆగిపోయాయి. అవి ఫినిష్డ్ గూడ్స్ తయారు చేయడం కోసం ఉపయోగపడడం లేదు, క్వాలిటీ లేదు వాటిలోను. ఈ మేర నష్టం జరుగుతూ ఉంది. అలాగే సెంటర్ ప్లాంట్లో రోజుకి ఇరవై వేల టన్నుల టన్నుల బూడిద ఉత్పత్తి అవుతుంది. దాన్ని నిరంతరం క్లీన్ చేయాలి. కానీ అక్కడ ఉన్న కాంట్రాక్ట్ వర్కర్స్ తొలగించడం వల్ల మెయింటెనెన్స్ చేయకుండా పనిచేయడం వల్ల ఆ కన్వేయర్ బెల్ట్ తెగిపోయాయి. దానివల్ల నాలుగు రోజులు, వారం రోజుల పాటు ఉత్పత్తి నిలిచిపోయింది. ప్లాంట్ ఉత్పత్తి నిలిచిపోయే పరిస్థితి అనేది ఏర్పడింది. దీనికి తోడు ప్లాంట్లో భూమి తయారు చేయకుండా పిల్లర్స్ తయారు ఇతర ప్రాంతాల నుంచి కొనుగోలు చేయడం వల్ల ఉత్పత్తి వ్యయం కూడా స్టీల్ ప్లాంట్కి పెరుగుతూ ఉంది. మరోవైపు ఉత్పత్తి చేయాల్సినటువంటి పర్మనెంట్ ఎంప్లాయీస్ని, కాంట్రాక్ట్ వర్కర్స్ని పెద్ద ఎత్తున తొలగిస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో పర్మనెంట్ ఎంప్లాయీస్ పద్నాలుగు వేల మంది, పన్నెండు వేల ఆరు వందల మంది అక్టోబర్కి ఉంటే ఈ అక్టోబర్ నాటికి తొమ్మిది వేల ఐదు వందలు మాత్రమే ఉన్నారు. అదే కాంట్రాక్ట్ వర్కర్స్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నాటికి పద్నాలుగు వేల మంది ఉంటే ఈ అక్టోబర్ నాటికి తొమ్మిది వేల ఐదు వందల మందికి తొల తగ్గించేశారు. మరో వెయ్యి మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించడం కోసం సిద్ధం చేస్తూ ఉన్నారు. అంటే ఉన్న కార్మికుల తాలూకా సంఖ్య ఈరోజు తగ్గించేస్తూ ఉన్నారు. క్వాలిటీ.